అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఓట్స్ తో రెండు రకాల రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. దీన్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. దీనిలో అన్ని రకాల నట్స్ మరియు ఫ్రెష్ ఫ్రూట్స్ యూజ్ చేశాను. కొంచెం తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు ఓట్స్ని తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ని తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పాలను తీసుకోవాలి. వాటర్ బదులు మొత్తం పాలతో కూడా దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. ఒక స్పూన్ సహాయంతో మొత్తం బ్యాటర్ని కలిసే విధంగా కలపాలి. 10 నిమిషాల ముందు నానబెట్టిన సబ్జా సీడ్స్ను 2 లేదా 3 స్పూన్లు వేయాలి. సబ్జా అనేది తులసి జాతికి చెందిన మొక్క. ఇక్కడ నేను డాబర్ హనీ యూజ్ చేస్తున్నాను. 2 లేదా 3 స్పూన్లు టేస్ట్కి అనుగుణంగా యూజ్ చేయాలి. ఇక్కడ స్వీట్నెస్ అనేది తేనె వల్లే వస్తుంది. గిరిజన తేనె అందుబాటులో ఉన్నట్లయితే ఆ తేనెను యూజ్ చేయండి. లైట్గా బూస్ట్ను యూజ్ చేస్తున్నాను. బాగా సన్నగా కట్ చేసిన జీడిపప్పు, బాగా సన్నగా కట్ చేసిన బాదం పప్పు, గుమ్మడి గింజలు, కట్ చేసిన పిస్తా పప్పు, ముందుగా కట్ చేసిన ఎండు ఖర్జూరం మరియు కట్ చేసిన ఖర్జూరం, బ్లాక్ గ్రేప్స్ మరియు కట్ చేసిన అరటిపళ్ళు ముక్కలు, దానిమ్మ గింజలు వేసి సర్వ్ చేయండి. చాక్లెట్ ఫ్లేవర్స్తో రెండో రెసిపీ చూద్దాము. ముందుగా ప్రిపేర్ చేసిన ఓట్స్లో సగభాగం తీసుకోవాలి. చాక్లెట్ ఫ్లేవర్ కోసం ఫ్యూజ్ కానీ, న్యూటెల్లా కానీ, హర్షీస్ సిరప్ కానీ యూజ్ చేయవచ్చు. ఇక్కడ నేను ఫ్యూజ్ చాక్లెట్ను డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసి ఆ మెల్ట్ అయిన చాక్లెట్ మిశ్రమాన్ని ఓట్స్లో వేసాను. మొత్తం చాక్లెట్ మిశ్రమం వేసి కలిసే విధంగా కలపాలి. తీపిదనం కోసం మరికొంత తేనెను యాడ్ చేయవచ్చు. కట్ చేసిన అరటిపండు ముక్కలు, దానిమ్మ గింజలు, కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఎండు ఖర్జూరం మరియు మామూలు ఖర్జూరం, 2 రకాల ఎండు ద్రాక్షలు కూడా వేసి సర్వ్ చేయండి. తినే ముందు మాత్రమే ఫ్రూట్స్ని కట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.